విశాఖ జిల్లా పెందుర్తి నారాయణ విద్యాసంస్థలకు చెందిన మూడు బస్సులు దగ్ధమయ్యాయి. వరుసగా పార్కింగ్ చేసిన మూడు బస్సులు కాలిపోవడంతో పలు అనుమానాలు రేకెత్తున్నాయి. ఎప్పటిలాగే యాజమాన్యం బుధవారం స్కూల్స్ ముగిశాక వాటిని పార్కింగ్ స్థలంలో నిలుపుదల చేశారు. బస్సులు నుంచి మంటలు చెలరేగడంతో స్థానికుల అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకొని అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చాయి. అయితే షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం సంభవించిందా లేక ఎవరైనా బస్సులకు నిప్పు పెట్టారా అన్న విషయంపై పోలీసులు విచారణలో తెలియవలసి ఉంది.
మాకు సుమారుగా 7:35 ఈ రేంజ్లో మాకు ఫైర్ కాల్ వచ్చిందండి. అది విశాఖపట్నం కంట్రోల్ రూమ్ నుంచి మాకు ఫైర్ కాల్ ఇచ్చారు. యాక్చువల్గా ఇది సబ్బవరం ఫైర్ స్టేషన్కి సంబంధించినటువంటిది, కానీ వాళ్ళ బండి ఫైర్లో ఉంది. అగనంపూడి సీరియస్ ఫైర్లో ఉంటే అంతా అక్కడే ఉన్నారు. ఈలోపు మార్నింగ్ ఈ ఫైర్ కాల్ రావటం వల్ల మేము బండి తీసుకొని వచ్చాము. వచ్చిన తర్వాత ఫైర్ అవుతుంది, కొద్ది పొగలు అవి వస్తున్నాయి. మేము వచ్చేటికి చిన్న చిన్న మంటలు ఉన్నాయి. ఎందుకంటే మేము వచ్చేటప్పటికి 20 నిమిషాలు చిల్లర పడుతుంది సుమారు దగ్గరగా 15 అంటే 8 కిలోమీటర్లు వేసుకున్నా 2 నిమిషాలు, సుమారు 20 నిమిషాల వరకు పడుతుంది, 16-20 నిమిషాలు పడుతుంది.
సార్ ఎలా చూడండి సార్.
వచ్చిన తర్వాత మేము మొత్తం పుటప్ చేసాము, దాని వివరాలు తీసుకుంటున్నాం. ఎలా కాలింది అది అనేది అంటే మేము ఓవరాల్గా చెప్పడం ఏంటంటే ఇక్కడంతా స్టాండింగ్ ప్లేస్లో అంతా డస్ట్ అది అంతా ఉంది, వెండి మొక్కలు అవి ఉన్నాయి, ఆ పక్కన ఒక కాంప్లెక్స్ ఉంది, ఆ చెత్త అది ఇటు పడేయడం జరుగుతుంది కాబట్టి దానివల్ల ఏదైనా జరిగి ఉంటుంది అనేసి నేను ఊహిస్తున్నాను. కానీ యాక్చువల్ ఇంకా మరి కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే కానీ తెలియదు.
సార్, బస్సులు అన్నీ కొత్త బస్సులు అండి, పాత బస్సులు?
ఈ వివరాలు తీసుకోవాలండి, వివరాలు ఏం తీసుకోలేదు ఇంకా నేను. వివరాలన్నీ తీసుకుంటే కానీ చెప్పలేం కదా. మేము ముందు వచ్చే పని ఏంటి, ఫైర్ పుటప్ చేయాలి. ఫైర్ పుటప్ చేసిన తర్వాత దాని తాలూకు వివరాలన్నీ తీసుకుంటాం. కానీ ముందే వివరాలంటే మనం ఎట్లా తీసుకుంటాం? మనకు ముందు ఇది ఇప్పుడే జస్ట్ ఇప్పుడే కదా అయింది. ఇది అయిన తర్వాత చెప్తాం అప్పుడు.